M NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం ఆలమూరు గ్రామ శివారు రాష్ట్ర రహదారికి చేర్చి ఉన్న దీపావళి మందుగుండి సామాగ్రి అమ్మకం దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సుమారు పది గంటల సమయంలో పొగ మాదిరిగా ప్రారంభమైన ఈ అగ్ని ప్రమాదం క్రమంగా భారీ పేలుళ్లతో మంటలకు దారితీసింది. ఈ దుకాణంలో భారీగా బాణాసంచా ఉండడంతో క్రమంగా మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ఈ క్రమంలోనే పోలీసులు అక్కడికి చేరుకుని ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకున్నారు. ఆ ప్రాంతానికి ఎవరూ వెళ్లకుండా కట్టడి చేశారు. భారీ పొగ వ్యాపించడంతో ఏం జరిగిందోనన్నట్టు చుట్టుపక్కల ప్రాంతాల వారు భయాందోళనకు గురయ్యారు. అటువైపుకు పరుగులు తీశారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక వాహనాలు మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తుంది. ఆలస్యంగా ఘటనా స్థలానికి చేరుకున్నప్పటికీ రెండు వాహనాలు సిబ్బంది సుమారు గంటన్నర పాటు శ్రమించి మంటను అదుపులోకి తీసుకొచ్చారు. ఘటనా స్థలాన్ని నర్సాపురం డీఎస్పీ శ్రీనివాస్ కూడా పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రమాదానికి గల కారణాలను విచారణ జరుపుతున్నామని అన్నారు.
ఆలమూరు గ్రామంలో లక్ష్మీ ఫైర్ వర్క్స్ పడాల శ్రీనివాసరెడ్డి గారి ఇక్కడ ఫైర్ క్రాకర్స్ గొడౌన్ ఉంది. ఈ గొడౌన్ ఆనుకునే ఒక స్టాక్ పాయింట్, రేకుల షెడ్తో ఉన్న స్టాక్ పాయింట్ ఉంది. అందులో ఈరోజు ఉదయం క్లోజ్ చేసుకున్న టైంలో ఉదయం తొమ్మిది నలభై ఐదు నిమిషాల టైంలో లోపల ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఈ ఫైర్ యాక్సిడెంట్లో స్టాక్ పాయింట్లో ఉన్న మెటీరియల్ అంతా కాలిపోయిందని తెలుస్తుంది. ఆ ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగింది ఏంటనేది ఇన్వెస్టిగేషన్లో ఫైనలైజ్ చేస్తాం. ప్రస్తుతానికైతే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే వచ్చి ఫైర్ని అయితే కంట్రోల్ చేయడం జరిగింది. ఆ లాస్ ఎంత అనేది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి దర్యాప్తులో తేలాల్సి ఉంటుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.